అభిషేకం ఉన్నవాడు కూడా నశించగలడా? సౌలు జీవితం చూస్తే సమాధానం తెలుస్తుంది. సౌలు మొదట చాలా వినయంగా ఉండేవాడు. 1 సమూయేలు 9వ అధ్యాయము 21వ వచనము. సౌలు అంటున్నాడు, నేను బెన్యామీను గోత్రానికి చెందినవాడను, నా ఇంటివారు బెన్యామీను గోత్రపు వారందరిలో అల్పులు అని అంటున్నాడు. తనను తాను చిన్నవాడిగా భావించేవాడు. తన హృదయంలో గర్వమే లేదు. దేవుని ముందు తగ్గింపు మనసు కలిగి ఉన్నాడు. అలాగే సౌలు తన తండ్రికి విధేయుడుగా, బాధ్యత గల కుమారుడుగా ఉండి తప్పిపోయిన గాడిదలను కూడా వెతకటానికి వెళ్ళాడు. ఆ తరువాత దేవుని పిలుపుకు మొదట భయపడ్డా తరువాత ఒప్పుకున్నాడు. 1 సమూయేలు 10వ అధ్యాయములో సమూయేలు ద్వారా అభిషేకం పొందాడు. ఆ తరువాత దేవుని ఆత్మ అతనిపై బలంగా వచ్చింది. ఆత్మతో నింపబడ్డ తరువాత ధైర్యము, జ్ఞానము, నాయకత్వపు లక్షణాలు ఆయన పొందాడు. ఆరంభంలో దేవునిపై ఆధారపడ్డాడు. యుద్ధాల్లో దేవుని సహాయం కోరేవాడు, ప్రార్థన చేసేవాడు. 1 సమూయేలు 11వ అధ్యాయము 11వ వచనం చెబుతున్నది, సౌలు శత్రువులను ఓడించాడు ఆత్మతో నింపబడిన తరువాత. సౌలు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి నాహాషు అనే రాజును జయించి జాబేషు గిలియాదును రక్షించాడు. సౌలు తన తొలిదనాల్లో వినయము, విధేయత, బాధ్యత కలిగిన యవనస్తుడిగా ఉన్నాడు. దేవునిపై ఆధారపడి పరిశుద్ధాత్మ శక్తి చేత యుద్ధాలను జయించాడు. దేవుడు అలాంటి వ్యక్తిని ఇశ్రాయేలుకు రాజుగా చేశాడు. అదే సౌలు రాజు అయిన తరువాత అధికారము, బలము, పేరు ప్రఖ్యాతులు, ప్రజల మెప్పు వచ్చిన తర్వాత తన హృదయములో నేనే రాజును అని తన హృదయములో గర్వించాడు. సొలొమోను అంటున్నాడు, నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. అంటే మనిషి గర్వపడటం మొదలుపెట్టినప్పుడు అతని పతనం దగ్గరలోనే ఉంటుంది. సౌలు గర్వం వల్ల మెట్టు మెట్టుగా ఆయన పతనాన్ని మనము చూస్తాము. దేవుడు అనేక సార్లు సౌలుని హెచ్చరించాడు. 1 సమూయేలు 13వ అధ్యాయములో సమూయేలు చెప్పాడు, నేను వచ్చే వరకు వేచి ఉండు, నైవేద్యాన్ని అర్పించవద్దు. కానీ సౌలు తొందరపడ్డాడు, దేవుని మాటను లెక్క చేయలేదు, బలిపీఠాన్ని వేశాడు. ఇది అవిధేయత. అలాగే 1 సమూయేలు 15వ అధ్యాయములో కూడా దేవుడు ప్రవక్త ద్వారా చెప్పాడు, అమాలేకీయులను సంపూర్ణముగా నాశనము చేయమని చెప్పాడు. కానీ సౌలు అమాలేకీయుల రాజును విడిచిపెట్టాడు, మంచి పశువులను జంతువులను వదిలిపెట్టాడు, సగమే విధేయత చూపించాడు. అప్పుడు సమూయేలు అంటున్నాడు సౌలు రాజుతో, విధేయత బలి కన్నా గొప్పది. దేవుడు అనేక సార్లు సౌలుతో మాట్లాడినప్పటికీ, అనేక సార్లు దేవుడు ఆయనకి అవకాశం ఇచ్చినప్పటికీ తన గర్వాన్ని విడిచిపెట్టలేదు, తన మనసును మార్చుకోలేదు, తనను తాను తగ్గించుకోలేదు. ఈ గర్వం మనల్ని దేవుడి నుంచి సౌలు ఏ విధముగా దూరము చేయబడ్డాడో మనల్ని దూరము చేస్తుంది. మీకు తెలుసా, గర్వం అంటుంది నాకు అన్నీ తెలుసు అంటుంది, నాకు దేవుడు అవసరం లేదు అంటుంది, నేను అన్నీ చేస్తాను అంటుంది. ఈ గర్వము ఇతరులు చెప్పే మాటను ఆలకించదు. సౌలు కూడా అలాగే తయారయ్యాడు. దేవుడి మాట కంటే తన ఆలోచన గొప్పదని అనుకున్నాడు. ఇదే ఆయన పతనానికి మొట్టమొదటి అడుగు. చివరికి గర్వం వల్ల వచ్చిన పర్యవసానాలు ఏమిటంటే, 1 సమూయేలు 28వ అధ్యాయములో దేవుడు ఆయనతో మాట్లాడలేదు కాబట్టి కర్ణపిశాచము కలిగిన స్త్రీ యొద్దకు వెళ్ళి ఆవిడను సంప్రదించాడు. ఆ తరువాత చివరిగా 1 సమూయేలు 31వ అధ్యాయములో సౌలు శత్రువులైన ఫిలిష్తీయుల మీద ఓడిపోయాడు. యుద్ధములో గాయపడ్డాడు. తన కత్తితో తానే చంపుకున్నాడు. ఒక రాజు, అభిషేకించబడినవాడు, దేవుడి చేత ఎంపిక చేయబడినవాడు గర్వం వల్ల నాశనమయ్యాడు. ఎంత బాధాకరము! బైబిల్ గ్రంథములో సాతానుడు కూడా ఒకప్పుడు అభిషేకించబడిన కెరూబు గర్వము చేత రెప్పపాటులో సాతానుడిగా మార్చబడ్డాడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీవు నీ చదువుల్లో, ఉద్యోగములో, ఆర్థికంగా, ఆత్మీయ జీవితంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాడా? జాగ్రత్త. విజయం వచ్చినప్పుడు మన జీవితంలో వినయం పోకూడదు.
దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి మనం మర్చిపోకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. దేవుడు సౌలును ఆశీర్వదించినప్పుడు ఆయన గర్వించి దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు. ఆయన వినయం ఆయన నుంచి వెళ్ళిపోయింది. గర్వం వలన ఆయన తన ఆశీర్వాదాన్ని ఆయన కోల్పోయాడు. వినయం మన జీవితంలో ఉంటే అది మనలను నిలబెడుతుంది. గర్వం మనల్ని పడేస్తుంది. దేవుడు గర్విష్ఠులను అణగదొక్కుతాడు, దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. మీకు ఒక మాట చెప్పనా? నీలో గర్వం ఉందా లేదా అని నువ్వు ఎలా చెప్పగలవు? కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తనల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనములో, మన హృదయములో గర్వము ఉంటే మనము దేవునికి ప్రార్థన చేయము, దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనము వినము, ప్రార్థన అనేది మనకి దూరంగా ఉంటుంది. నువ్వు దినదినము ప్రార్థన చెయ్యకపోతే నీ హృదయములో గర్వము అనేది ఉందని. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు గర్విష్ఠులను అణగదొక్కుతాడు, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. దేవుడిచ్చే ఆశీర్వాదాల వైపు చూడక దేవుని వైపు చూసేవారుగా ఉందాం. దేవుని ఆశీర్వాదాలను మన హృదయములో ఉంచుకోకుండా దేవుణ్ణి మన హృదయములో ఉంచుకుందాం. దేవుని మాటను లక్ష్య పెడదాం. ఆయనతో ప్రార్థనలో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనతో మనము సమయాన్ని గడుపుతూ ఉంటే మనము తగ్గింపులో ఉన్నామని దేవుడు చూస్తాడు. మనలో గర్వము లేకుండా తగ్గింపుతో మనము మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలని దేవుడు కోరుకుంటాడు. అదే మన జీవితాల్లో దేవుని చిత్తము.